ఒకసారి ఒక ప్రసిద్ధ మహాత్ముని దగ్గరకు ఒక యువకుడు వచ్చి, గురూజీ, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని వచ్చాను అంటాడు. గురువు సరే అడుగు అంటాడు. ఈ ప్రపంచంలో అందరికీ రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కళ్ళు, రెండు చెవులు, ఒక మైండ్, 24 గంటల సమయమే కదా ఉంది. కానీ అందులో చాలా కొద్ది మంది మాత్రమే సక్సెస్ అవుతారు. అందరూ వాళ్ళకే రెస్పెక్ట్ ఇస్తారు. అందరూ వాళ్ళతో స్నేహం చేయాలనే అనుకుంటారు. చాలామంది సక్సెస్ కావాలనే ఆశతోనే ఉంటారు. కానీ ఒక సామాన్య జీవితం గడిపి వెళ్ళిపోతారు. సక్సెస్ అయ్యే వాళ్ళకి కాని వాళ్ళకి ఉన్న తేడా ఏంటి చెప్పండి గురూజీ అని అడుగుతాడు. అతని ప్రశ్న విన్నాక గురువు నవ్వి అతనితో ఇలా అంటాడు. సక్సెస్ఫుల్ అయ్యే వాళ్ళకి కాని వాళ్ళకి ఒక తేడా మాత్రమే ఉంటుంది. అదే వాళ్ళ అలవాట్లు. నువ్వు రోజు ఏం చేయడానికి ఎంచుకుంటావో అదే నువ్వు ఏమవుతావనేది నిర్ణయిస్తుంది. నువ్వు విశ్రాంతి, బద్ధకం, చిన్న చిన్న పనులను ఎంచుకుంటే నిన్ను ఫెయిల్ అవ్వడం నుండి ఎవ్వరూ ఆపలేరు. అదే కానీ నువ్వు క్రమశిక్షణని, కష్టాన్ని, ఛాలెంజెస్ని, కష్టమైన పనులను ఎంచుకుంటే నిన్ను సక్సెస్ అవ్వకుండా ఎవ్వరూ ఆపలేరు. కానీ దురదృష్టవశాత్తు చాలామంది వాళ్లకు తెలియకుండానే వాళ్ళ చుట్టూ ఉండే వాతావరణం, తల్లిదండ్రులు, చుట్టూ ఉండే మనుషుల అలవాట్లు, వాళ్ళ దినచర్యను చూస్తూ ఎదుగుతారు. అదే వాళ్ళను సక్సెస్ అవ్వకుండా అడ్డుకుంటున్నాయి. వాళ్ళు ఎలాగైతే అవ్వాలనుకుంటున్నారో అలా అవ్వకుండా చేస్తున్నాయి. చాలామంది కేవలం తినడం, తిరగడం, చిన్న చిన్న పనులు చేసుకొని బ్రతకడం, ఆ తరువాత చనిపోవడం అంతవరకే ఆలోచించగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు చిన్నతనం నుండి అది చూస్తూనే ఎదుగుతారు కాబట్టి. ఇలాంటి వాళ్ళ జీవితంలో ఏదైనా పెద్ద మార్పు రావాలి అంటే అది వాళ్ళు వాళ్ళ ఆలోచించే విధానాన్ని, వాళ్ళ దినచర్యను, వాళ్ళ అలవాట్లను మార్చుకున్నప్పుడు మాత్రమే సాధ్యపడుతుందని అంటాడు. గురువు మాటలు విన్నాక ఆ యువకుడు, నిజమే గురూజీ మీరు చెప్పింది. మీరు అలవాట్లు మార్చుకుంటే ఏదైనా సాధించగలరు అన్నారు కదా, మరి ఎలాంటి అలవాట్లను అమలు చేస్తే జీవితంలో సక్సెస్ఫుల్ అవ్వగలమో, కేవలం సక్సెస్ఫుల్ మాత్రమే కాకుండా శారీరకంగా మరియు మానసికంగా కూడా దృఢంగా ఉండగలమో దయచేసి చెప్పండి అంటాడు. దానికి గురువు, నేను నీకు 5 అలవాట్ల గురించి చెప్తాను. వాటిని ఎవరైతే తమ దినచర్యలో అమలు చేస్తారో వాళ్ళు జీవితంలో ఎందులో అయినా విజయాన్ని పొందగలరు. వీటితో నీకు వెంటనే ఫలితాలు కనపడకపోవచ్చు, కానీ వీటిని నువ్వు నీ జీవితంలో ఒక భాగంగా చేసుకుంటే నువ్వు ఈ ప్రపంచంలోని 99% మంది కంటే ముందే ఉంటావు. అందులో మొట్టమొదటిది, పొద్దున్నే మన దగ్గర 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, నిద్రపోతూ కలలు కంటూ ఉండటం, లేదా త్వరగా లేచి ఆ కలలను సహకారం చేసుకోవడం కోసం కష్టపడటం. కానీ దురదృష్టవశాత్తు చాలామంది మొదటి దాన్నే ఎంచుకొని హాయిగా మంచానికి అంకితం అవుతారు.
వాళ్ళు లేట్గా లేచిన తర్వాత కూడా ఇటు అటు తిరిగి అందరితో ముచ్చట్లు పెట్టుకుని సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. ఇదే వాళ్ళని సక్సెస్ఫుల్ అవ్వకుండా ఆపుతుంది. నువ్వు సక్సెస్ఫుల్ అవ్వాలి అనుకుంటే పొద్దున్నే లేచి 2 గంటలు నీతో సమయాన్ని గడుపు. ఈ 2 గంటల్లో 20 నిమిషాలు నువ్వు బయటకు ఒంటరిగా కాలినడకకు వెళ్ళు. ఇది నీలో ఒక పాజిటివ్ యాటిట్యూడ్ని నింపుతుంది. 20 నిమిషాలు ధ్యానం చెయ్యి. ఇది నిన్ను రోజంతా కామ్గా, హ్యాపీగా ఉండేలా చేస్తుంది. 30 నిమిషాలు వ్యాయామం చెయ్యి. ఇది నీ బాడీని స్ట్రాంగ్గా అలాగే రోజంతా యాక్టివ్గా ఉండేలా చేస్తుంది. ఇది నీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. రోజు 15 నిమిషాలు సన్లైట్లో కూర్చో. ఇది నీలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇది నీలో ఒక ఆశను చిగురించేలా చేస్తుంది. 30 నిమిషాలు రోజు నువ్వు చేయాలనుకున్న పనిని చెయ్యి. దాని గురించి తెలుసుకోవడం, దాన్ని నేర్చుకోవడం చేస్తే ఇది నిన్ను అదే పనిని ఎంచుకున్న ఇతర వ్యక్తుల కంటే ముందు ఉండేలా చేస్తుంది. పొద్దుటి 5 గంటలు చాలా శక్తివంతమైనవి. ఈ సమయం చాలా ముఖ్యమైనది కూడా. అందుకే ఈ సమయాన్ని నువ్వు అస్సలు వృధా చేసుకోకు. ఈ సమయంలో నిన్ను నువ్వు ఇంప్రూవ్ చేసుకోవడంలో, నిన్ను నువ్వు బలపరుచుకోవడంలో కేటాయించు. కష్టంగా అనిపించే పనినే మొదట చేయడానికి ప్రయత్నించు. ఇది నిన్ను నీ మనసుని తేలిక చేస్తుంది. నీ పొద్దుటి కొద్ది గంటలను నువ్వు జయించు. అదే నిన్ను నీ జీవితంలో నువ్వనుకున్నది జయించేలా చేస్తుంది. రెండవది, ప్రతి ఒక్కరి కోసం ప్రతిసారి అందుబాటులో ఉండకు. ఇలా నువ్వు ప్రతి ఒక్కరికి తేలికగా అందుబాటులో ఉంటే నీ జీవితంలో ఎలాంటి పెద్ద లక్ష్యం లేదని అర్థం. ఇలా చేసి నువ్వు అందరి దృష్టిలో నీ విలువని తగ్గించుకుంటావు. వాళ్ళు నిన్ను సీరియస్గా తీసుకోరు. కాబట్టి నీకు ఎవరైతే విలువనివ్వరో, నిన్ను ఎవరైతే ఒక పనికిరాని వాడిలా చూస్తారో అలాంటి వాళ్లకు నీ సమయాన్ని కేటాయించడం మానేయి. కాబట్టి జాగ్రత్త. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నీ సమయాన్ని ఉపయోగించుకునేంతగా నువ్వు అందరి కోసం అందుబాటులో ఉన్నావంటే నువ్వు ఎప్పటికీ ఒక ప్రభావవంతునిలా మారలేవు. నీకు ఉన్న ఈ చెడు అలవాటు వల్ల ఎవరూ నిన్ను పట్టించుకోరు. వాళ్ళల్లో నీకంటూ ఒక గుర్తింపు ఉండదు. నిన్ను చాలా తేలికగా తీసుకుంటారు. అలా కాకుండా నువ్వు నీ సమయాన్ని సరైన చోట ఉపయోగించుకుంటూ నీ లక్ష్యం వైపు అడుగులు వేస్తూ ఎదుగుతూ ఉంటావో నీకు అందరూ విలువనిస్తారు. ఎలాగైతే వేసవి కాలంలో ఎండ దెబ్బకు సూర్యుణ్ణి ఇష్టపడరో అదే సూర్యుణ్ణి వర్షాకాలం, చలికాలంలో కావాలని అందరూ అనుకుంటారు. అలాగని నువ్వు అందరికీ కేవలం చూపించాలని నిన్ను నువ్వు వాళ్ళ నుండి దాచుకోకు. నీ సమయాన్ని నువ్వు గౌరవిస్తున్నావు, నీ పనిని నువ్వు సీరియస్గా తీసుకుంటున్నావు కాబట్టే నువ్వు అందరికీ అందుబాటులో ఉండకు. మూడవది, త్వరగా నిర్ణయం తీసుకోవడం నేర్చుకో. వీక్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు త్వరగా నిర్ణయం తీసుకోరు. కానీ ఏదైనా సాధించాలి అనే పట్టుదల ఉన్న వాళ్ళు త్వరగా నిర్ణయం తీసుకోవడంతో పాటు పని కూడా మొదలు పెట్టేస్తారు. త్వరగా నిర్ణయం తీసుకునే వ్యక్తి ఆలస్యంగా నిర్ణయం తీసుకునే వ్యక్తి కంటే ఎప్పుడు ముందే ఉంటాడు. ఎందుకంటే నిర్ణయం వెంటనే తీసుకోలేని వారు ప్రతి చిన్న విషయం గురించి ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతారు. అదే వెంటనే నిర్ణయం తీసుకునే వ్యక్తి పని మొదలు పెట్టేసి అవసరమైతే తన ప్లాన్ని కూడా మార్చుకొని పని కొనసాగిస్తూనే ఉంటాడు. కాబట్టి త్వరగా నిర్ణయం తీసుకోవడం నేర్చుకో. నువ్వు తీసుకునే నిర్ణయం 100% కరెక్టా కాదా అని ఆలోచించకుండా నిర్ణయం తీసుకోవడం నేర్చుకో. క్లిష్ట పరిస్థితుల్లో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉండాలి. కానీ వెంటనే నిర్ణయం తీసుకోవడం వల్ల మనం అవసరం అయినప్పుడు దాన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది. చాలా వరకు అందరూ ఏదైనా పని చేసే ముందు దాని గురించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం ముఖ్యమని అంటారు. కానీ అది అన్ని సందర్భాలలో వర్తించదు. ఎక్కువ ఇన్ఫర్మేషన్ కూడా నీకు నష్టాన్ని తెచ్చిపెడుతుంది. నువ్వు ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని దాని గురించి ఆలోచించి దాన్ని ఎలా చేయాలో ప్లాన్ చేసుకున్న తరువాత దాన్ని మొదలుపెట్టే ఆలోచనలో ఉంటే నువ్వు దాన్ని ఎక్కువ సమయం వరకు చేయలేవు అని అర్థం. కాబట్టి దేని గురించైనా పూర్తిగా తెలుసుకోవాల్సిన పని లేదు. కొంత సమయం తీసుకొని ఆలోచించు. వన్స్ ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక మాత్రం దాన్ని ఎంతో అవసరమైతే తప్ప మార్చకు. త్వరగా తీసుకునే నిర్ణయం అరకొరగా ఉన్నప్పటికీ సమయం దాటిపోయినాక తీసుకునే సరైన నిర్ణయం కంటే 100 రెట్లు గొప్పది. త్వరగా నిర్ణయం తీసుకోవడం నేర్చుకోవాలంటే వీలైనంత వరకు ఎక్కువ నిర్ణయాలు తీసుకో, వాటి నుండి నేర్చుకో. అంతేకాని ఒక దాని గురించే ఆలోచిస్తూ దాని గురించే ఇన్ఫర్మేషన్ తీసుకుంటూనే ఉండిపోమాకు. నాలుగవ అలవాటు, సరైన దానిని విడిచిపెట్టడం నేర్చుకో. నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు ఏదో ఒకదాన్ని త్యాగం చేయాల్సి వస్తుంది. నీ లక్ష్యాన్ని పొందడం కోసం దేన్నైనా విడిచిపెట్టాల్సి వచ్చినప్పుడు నువ్వు దాన్ని త్యాగం చేయలేకపోతే నువ్వు నీ లక్ష్యాన్నే త్యాగం చేయాల్సి వస్తుంది. నువ్వు సమయాన్ని వృధా చేసేప్పుడు కూడా నువ్వు నీ బంగారం లాంటి భవిష్యత్తును త్యాగం చేస్తున్నట్టే. కాబట్టి నీకు సరైన విషయాన్ని వదులుకోవడం రావాలి. నీకు సక్సెస్ అవ్వాలని ఉంటే కొన్నిసార్లు నిన్ను వెనక్కి లాగే నీ స్నేహితులని నువ్వు త్యాగం చేయాల్సి వస్తుంది. కొద్ది కాలం పాటు నువ్వు నీ కంఫర్ట్ని, నీకు ఇష్టమైన ఆహారాన్ని, నీ ఇంటిని, నీ బంధువులని కూడా త్యాగం చేయాల్సి వస్తుంది. కానీ ఇది అన్ని వేళలా సంభవం కాదు.
ముఖ్యంగా నువ్వు యుక్త వయసులో ఉన్నప్పుడు ఇలా చేయడం నీకు చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడే నీకు నేనెందుకు నా సంతోషాన్ని వదులుకోవాలని అనిపిస్తుంది. కానీ ఇది నిజం. ఈరోజు నీకు ఆనందాన్ని ఇచ్చేవి, నీకు కంఫర్ట్ని ఇచ్చే వాటి వల్ల నీకు భవిష్యత్తులో ఏం లభించదు. కేవలం పశ్చాత్తాపం మిగులుతుంది. అలా అని దానర్థం నువ్వు జీవితకాలం వాటిని త్యాగం చేసి నిన్ను ఒంటరిగా ఉండమని కాదు. ఈ త్యాగం కొంత సమయం వరకే. ఒక్కసారి నువ్వు సక్సెస్ఫుల్ అయినాక ఈరోజు నువ్వు చేసినన్ని త్యాగాలు చేయాల్సిన అవసరం ఉండదు. కానీ చాలామందికి సంతోషం, సక్సెస్ వెంటనే కావాలి. కానీ త్యాగానికి ఇంకో అర్థం ఏమిటంటే దీనివల్ల నువ్వు నీలోని అత్యధిక సామర్థ్యాన్ని గుర్తించి నీవు కోరుకున్న జీవితాన్ని నువ్వు సృష్టించుకోగలవు. కాబట్టి సరైన వాటిని త్యాగం చేయడం నేర్చుకో. ఐదవది, క్రమశిక్షణగా ఉండు. నీలో కానీ క్రమశిక్షణ అనేది లేకపోతే ఇప్పటి వరకు నేను నీకు చెప్పినవన్నీ వ్యర్థమే అవుతాయి. ప్రతి ఒక్కరూ డిసిప్లైన్ గురించి తెలిసిన వాళ్ళే అయినా సరే డిసిప్లైన్గా ఉండలేకపోతారు. క్రమశిక్షణ గురించి మాట్లాడడం, దాన్ని అమలుపరచడం రెండూ వేరు వేరు. కానీ క్రమశిక్షణగా ఉండటం మనం అనుకున్నంత కష్టమైతే కాదు. నీ పట్ల నీకు గౌరవం, నిజాయితీ ఉంటే నీకు క్రమశిక్షణగా ఉండటం చాలా సులువు. రోజూ ఈ పని చేయాల్సిందే అనిపించిన పనిని నువ్వు రోజు చేయడం మొదలుపెట్టు. నీకు దాన్ని చేయాలనిపించినా అనిపించకపోయినా సరే చెయ్యి. దాన్ని నిద్ర లేవడం నుండే మొదలుపెట్టు. లేచిన వెంటనే మంచం దిగాలని అనిపించకపోయినా అలానే పడి ఉండకుండా వెంటనే లేచి కొంచెం సేపు వ్యాయామం చెయ్యి. స్నానం చేసి ధ్యానం చెయ్యి. తరువాత నీ ముఖ్యమైన పనులను చెయ్యి. క్రమశిక్షణ నీ లక్ష్యం వైపు నుండి నిన్ను మరలించకుండా కాపాడుతుంది. డిసిప్లైన్ నీకు నీ మీద కంట్రోల్ ఉండేలా చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో అయినా నిన్ను కామ్గా ఉంచుతుంది. డిసిప్లైన్ ఒక దారం లాంటిది. నువ్వు దాన్ని చుట్టే కొద్దీ అది స్ట్రాంగ్గా అవుతూనే ఉంటుంది. డిసిప్లైన్ లేకపోతే అది నీలో కాన్ఫిడెన్స్ని కూడా తగ్గించేస్తుంది. ఆత్మవిశ్వాసం తక్కువగా ఉన్న వ్యక్తి ఏ పనిలోనూ తన పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించలేడు. కాబట్టి ప్రతిరోజు నీలోని కొరతలతో పోరాడుతూ నీ డిసిప్లైన్ను పెంచుకుంటూ వెళ్ళు. ఎందుకంటే క్రమశిక్షణ ఉంటేనే నువ్వు మిగిలిన అలవాట్లను నీ సక్సెస్ కోసం ఉపయోగించగలవు. అప్పుడు ఆ యువకుడికి సక్సెస్ఫుల్ అవ్వడానికి మన అలవాట్లు ఎంత అవసరమో అర్థమవుతుంది. అందుకుగాను ఆ యువకుడు గురువుకి ధన్యవాదాలు చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు.